కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు అవుతున్నా ఈ 11 సంవత్సరాల కాలం నుండి ఆయన పరిపాలనలో కార్మికులకు, రైతులకి, పేదవాళ్లకు అన్యాయం చేసేటువంటి విధానాలు, వాళ్ళ పొట్టగొట్టేటువంటి కార్మిక రైతు వ్యతిరేకమైనటువంటి నల్ల చట్టాలని తీసుకురావటం అనేది జరుగుతూ ఉంది. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో వాటిని అమలు చేస్తూ ఉన్నారు. ఎన్నో పోరాటాలు చేసి 29 కార్మిక సంఘ చట్టాలని, కార్మిక చట్టాలను తీసుకురావడం అనేది జరిగింది. 8 గంటల పనిదినం సాధించుకోవడం జరిగింది. ఇవాళ 8 గంటలు కాదు, 12 గంటలు పనిచేయాలి, లేకపోతే మీరు ఉద్యోగాల నుంచి తీసేయటానికి కూడా అవకాశం ఇస్తున్నామని చెప్పి కార్పొరేట్ శక్తులకి, కంపెనీ యజమానులకు అనుకూలమైన చట్టాలు, కార్మికుల పొట్టగొట్టేటువంటి చట్టాలని తీసుకొచ్చిండ్రు. వాటిని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతు వ్యతిరేకమైన చట్టాలు తెచ్చారు. వాటిని పోరాటాల ఒత్తిడికి వాటిని రద్దు చేసుకున్నా కూడా దొడ్డిదారిన వాటిని అమలు చేయటానికి ఇవాళ పూనుకోవటం అనేది జరుగుతూ ఉన్నది. అందుకనే మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతు వ్యతిరేక చట్టాలే కాదు, పన్నుల మీద పన్నులేస్తూ ఉన్నారు. ఇవాళ కార్పొరేట్ శక్తులకి ప్రజల సంపదన మొత్తం కూడా దోచిపెడుతున్నారు. ఉన్న ఉద్యోగాలు ఊడిపోతున్నాయి, ఉన్న పరిశ్రమలు మూతపడతా ఉన్నాయి. ప్రైవేటీకరణ పేరుతోటి ఇవాళ కార్మికుల్ని శ్రమ దోపిడీ చేయటం అనేది జరుగుతూ ఉంది. అందుకని ఇప్పటికైనా మోడీ సర్కారు వీటిని అర్థం చేసుకొని వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఆయన ప్రభుత్వాన్ని ఏ రకంగా మరి దించాలి, ఆ ప్రభుత్వాన్ని ఏ రకంగా ఎండగట్టాలని చెప్పేసి కూడా శ్రామిక వర్గం ఆలోచిస్తుంది. దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ప్రభుత్వాల్లో కర్ణాటక తర్వాత తెలంగాణలో కూడా ఇవాళ 8 గంటల నుంచి 10 గంటలు పనిచేయాలని చెప్పేసి ఆ రకంగా జీవో ఇచ్చారు. ఆ జీవోని వెంటనే విరమించుకోవాలి. మోడీ తీసుకొచ్చిన చట్టాలను అమలు చేస్తే వాళ్ళకు మీకున్న తేడా ఏంటి అని చెప్పేసి కూడా ఇలా కార్మిక వర్గం ప్రశ్నిస్తూ ఉన్నారు. వీటిని వెనక్కి తీసుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఇంకా ప్రజా పోరాటాలు కొనసాగుతాయని హెచ్చరిస్తా ఉన్నారు.